Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం మనందరినీ ప్రేమించాడు. ప్రాముఖ్యంగా మూడవ మాసం చివరి దినం. నిజంగా ఈ నెల రోజులు కూడా దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించాడు, ఆశీర్వదించాడు. ప్రాముఖ్యంగా శ్రమకాల ధ్యాన కూటాలు ఇరవై రెండు దినాలు అద్భుతంగా ఆయన మాటల ద్వారా మనల్ని బలపరిచాడు. ఈ చివరి దినంలో మరొకసారి ప్రభు మనకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రేమైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి అదే కలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బలభక్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి మరొక మాట చదువుతా ఉన్నాను. తట్టుడి మీకు తీయబడును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుండి ప్రార్థన చేద్దాం వాక్య సందేశం కొరకు. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తి మంతుడ, స్తోత్రాలు. నాయన, మూడవ మాసంలో ప్రారంభ దినం నుండి ఈ చివరి దినం వరకు మీ రెక్కల చాటున మాకు ఇచ్చిన భద్రత, క్షేమము, కాపుదల కొరకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపిస్తామని, విత్తబోతున్న ఈ మాటలు వింటున్న మా అందరి జీవితంలో నూరంత ఫలింపజేస్తామని, ఆ వాక్యము ద్వారా మా జీవితాలను సరిచేస్తామని విశ్వసిస్తూ నమ్ముతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లల, గడిచిన నాలుగు దినాలుగా ఆత్మవరాలు పొందుకోవడం ఎలా ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మరొక మాట, ఆత్మవరాలు గురించి పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్న తర్వాత బలమైనటువంటి కోరిక గలవారమై పరలోక ద్వారాన్ని తట్టాలి. ఎలా అంటే ప్రభువు తెరిచే వరకు కూడా తట్టాలి. తట్టడం కొరకు కొంత సమయాన్ని మనము కేటాయించగలగాలి. అవసరమైతే కొన్ని దినాలు ఉపవాసం ప్రార్థన చేయాలి. ఆత్మవరాలు పొందగోరి కొన్ని దినములు ఉపవాసం ఉండి ప్రార్థిస్తే ఆ తీర్మానం కనుక అనుభవానికి మనం రాగలిగితే నిజ దేవుడు అద్భుతంగా మనను దర్శిస్తాడు. ఆ ఉపవాసం ఉన్న దినాలు కేవలం ప్రభు ముఖం చూడటానికి ఇష్టపడాలి, మనుషుల ముఖం చూడటానికి అవసరం లేదు. మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు కొన్ని నియమాలు మనం కేటాయించుకోవాలి. ఆ ప్రకారం పరలోక ద్వారము తట్టితే తప్పకుండా దేవుడి నుండి మనకు జవాబు వస్తుంది.
ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. వారు ఇంటి ముందు ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా వచ్చి తలుపు తట్టుతారు. ఆ తలుపు తల్లిదండ్రులు తీసేలోపు మరలా వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు? ఆడుకుంటారు, నిలబడలేరు అక్కడ. అయితే మనం అలా కాదు, మనం చిన్న బిడ్డలం కాదు. పరలోక ద్వారాన్ని ప్రభు తెరచే వరకు కూడా తట్టుతూనే ఉండాలి. అది చాలా అవసరం మనకి. ఆ తట్టే క్రమంలో ప్రభు యొద్ద మనం ఏం అడగబోతున్నామో కూడా తీర్మానిస్తాం. ఆ తీర్మానంతోనే ఆ ద్వారాన్ని తట్టడానికి మనం ఇష్టపడాలి. కీర్తనకారుడు అంటాడు కదా, జ్ఞాపకం చేసుకుందాం వందవ సంకీర్తనలో, కృతజ్ఞత అర్పణ చెల్లించు ఆయన గుమ్మంలో ప్రవేశించండి, కీర్తనల పాడుచు ఆయన ఆవరణకు ప్రవేశించండి, ఆయనను స్తుతించండి, ఆయన నామమును ఘనపరచు. కనుక ఆత్మవరాలు పొందుకోవాలి మనం అంటే ఏం చేయాలా? తట్టాలి. ఇక అదే మాటలో మనకు మాట ఉంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడునని. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు అంటాడు, నా నామమున మీరేమి నన్ను అడిగినా కూడా నేను చేస్తాను. మొట్టమొదటిగా ఆత్మవరాలు పొందుకోవడం గురించి తెలుసుకోవాలి, రెండవది వెదకాలి, మూడవది ఏం చేయాలి? కోరుకోవాలి, నాలుగోది తట్టాలి. మరొక మాట ఏంటంటే అడగాలి. అడుగు ప్రతివాడు పొందుకున్నానని ప్రభు చెప్తున్నాడు. ఈ వరములను పొందుకోవడానికి మనం అడుగుతూ ఉండాలి. ప్రభు నాకు వరం ఇచ్చేయి అని చెప్పి మనం వండుకోకూడదు, అడుగుతూ ఉండాలి. ఆ తాలు ఆ ద్వారము తెరచే వరకు ఏ విధంగా తట్టుతూ ఉంటామో ఈ ఆత్మవరాలు పొందుకునే క్రమంలో అడుగుతూనే ఉండాలి దేవుని. చూడండి, ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ తెలుసు, చాలామందికి యబ్బేజు ప్రార్థన. నాలుగే నాలుగు అంశాలు. నీవు నిత్యము నన్ను ఆశీర్వదించాలి, నా సరిహద్దును విశాలపరచాలి, నీ చేయి నాకు తోడుగా ఉంచాలి, ఏ కీడు రాకుండా దాచిపెట్టాలి కదా. నాలుగే నాలుగు విషయాలు. యబ్బేజు మనవి చేసినప్పుడు దేవుడు తప్ప అతనికి వెంటనే దయచేశాడు. ఎందుకో తెలుసా? ఆయన పక్షపాతి కాదు. మన ప్రార్థనకు ఆయన ఖచ్చితంగా నిశ్చయంగా జవాబు సమర్థుడై ఉన్నాడు. సమస్యలక విసుగక ప్రార్థించాలని చెప్పి ప్రభు చెప్పిన ఉపమానాన్ని మనం చూస్తాం లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో. తనకు న్యాయం చేయాలని చెప్పి ఒక విధవరాలు రాజు దగ్గరికి వచ్చినప్పుడు అతడు దేవునికి భయపడేవాడు కాదు, మనుషులు నక్కిపెట్టేవాడు కాదు. అయినా కూడా ఆ స్త్రీ పదే పదే గోజాడుతున్నప్పుడు కనికరించాడు. చూడండి, ఇలాంటి వ్యక్తి కనికరించితే, సామాన్యుడు కఠినుడు దేవునికి భయపడిన వాడు కనికరించినప్పుడు కనికరం గల ప్రభు ఇంకెంత మనలను తప్పక కనురించును కదా. గమనించాలి ఉదయకాలం. కనుక అడగాలి, అడుగుతూనే ఉండాలి మనం. ఎందుకంటే కీర్తనకాడు, అతడు నాకు మొరపెట్టగానే అతను ఉత్తరం ఇస్తాను చెప్పి. దేవుని యొక్క వాగ్దానం గొప్ప వాగ్దానం అది. ఆ వాగ్దానం రోజు మనం పొందుకోవాలి. ఏమండి, దేవుడు చెప్తున్న మాటలు తెలుసా? నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొర ఆలకిస్తాను, వీరు నా జనులని నేను చెప్తాను.
యెహోవా మా దేవుడిని వారు చెప్తారు. మన ప్రభు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టం అడగండి, అది మీకు. కనుక ఉదయకాల సమయంలో ఆత్మవరాలు పొందుకోవాలంటే మరొక రెండు విషయాలు తట్టాలి, అడగాలి. ఇలా ఎప్పుడైతే మనం చేసామో తప్పకుండా దేవుడు అవన్నీ కూడా మనకి అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు, వందనాలు నాయన. మూడవ మాసం చివరి దినంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాల సమయంలో మరలా నీ పాద సముఖం నడిపించారు. మరొక కొన్ని గంటల్లో మేము నూతన మాసం వెళ్ళడానికి మీరు మార్గం సరళం చేస్తున్నందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులే బలపడుతూ ఆధ్యాత్మిక స్థిరపడుతూ మరింత బలపరిచి నీ దాసుని జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమం కేవలం నీ కృప ద్వారా మీ ఆత్మచేత నడిపిస్తూ నీ నామ ఘనత కొరకు మాత్రమే వర్ధిల్లింపచేయండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.